నేనంటే నీకెంత ఇష్టమో. నాకన్నా తెలివి గలవారు ఉన్నారు, నాకంటే అందమైన వారు ఉన్నారు, నాకంటే శక్తి గలవారు ఉన్నారు, కానీ నన్ను నీ కుమార్తెగా చేసుకున్నందుకు ఎంత ఇష్టపడ్డావు? ఇష్టమా కదా? దేవుడు నేను ఎంత ఇష్టపడ్డాడా లేదా? ప్రియురాలు కానీ దాన్ని ప్రియురాలా ప్రియురాలా అని పిలుచుకుంటున్నాడంటే ఇష్టపడి. ఎంత ఆనందం అండి. ఈరోజు ఎవరికో ఇష్టం లేదు, ఎవరికో ఇష్టం లేదు. నేను ఎందుకు కృంగిపోతా? ఎవరిష్టం వైపు చూస్తున్నా? ఎవరు ఇష్టపడాలి నిన్ను? నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టేసి నా ఇష్టాన్ని చూడలేకపోతున్నావా? ఆయన ఇష్టపడి ఆయన కుమార్తెగా కుమారుడిగా చేసుకుంటే ఆ ఇష్టాన్ని చూడలేకపోతున్నావా? ఆయన వారసుడిగా వారసురాలిగా నిన్ను చేసేస్తే ఇష్టపడలేకపోతున్నావా? ఇంకా ఏ విషయంలో ఏ విషయంలో ఇష్టం లేదనుకుంటున్నావు? ప్రభు ఈ కష్టం ఏంటి నాయన, ఈ బాధ ఏంటి నాయన, నేనంటే నీకు ఇష్టం లేదా, నా కష్టాన్ని నువ్వు చూడట్లేదు అంటున్నావేమో. ప్రభుడా, నీ కొరకు కష్టమైనా సరే భరించి ఇష్టపడి ప్రాణం పెట్టేస్తే ఇంకా ఇష్టం లేకపోవడం ఏమిటి? దేవుని నమ్మకం చెప్పట్లు కొడదాం. ఇంకా ఇష్టం లేకపోవడం ఏంటి ఆయనకి? ఎంత కష్టం అది, సిలువ భారము, ఎంత కష్టమో ఆ మేకలు కొట్టించుకోవడం అండి. రెండు ఎముకలకు మధ్యలో కొట్టుతారు. ఆ మేకు కదులినప్పుడల్లా ఈ ఎముక ఈ ఎముక రాసుకుంటుంటే గుండె పట్టుకొని లాగేస్తాను అంత నొప్పి. ఏమంటున్నాడు నొప్పి వస్తుంటే? నువ్వంటే ఇష్టమో ఏంటి? తల్లకి ముళ్ళకి ముళ్ళ కిరీటం పెట్టేస్తుంటే ముళ్ళు గుచ్చుకుపోతుంటే రక్తం వచ్చేస్తుంటే చూస్తూ నువ్వంటే నాకు ఇష్టము అంటున్నాడు. అంటే నేను నేను నమ్ముతానండి, నా ప్రభులో నాకు అదే ఆనందం అండి, నాకు అదే సంతోషం వచ్చేస్తూ ఉంటుందండి. ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, సమస్యలు, కష్టాలు ఉన్నప్పటికీ కూడాను ప్రభువా, బాధ వైపు కష్టం వైపు కాదు ప్రభువా, నా నాన్న ఇష్టపడి తల్లకు ముళ్ళు కిరీటం పెట్టేస్తూ గుచ్చుకుంటుంటే నువ్వంటే నాకు ఇష్టమా? పెట్టింది ఎవరు? నేనయ్యా, నేనే పెడతా పెట్టింది. పెడుతున్నా కానీ పెడుతున్నావా బిడ్డా, నువ్వు నా కుమార్తెను చేసుకుంటాను బిడ్డా, నువ్వంటే నాకు ఇష్టం బిడ్డా అన్నావయ్యా. మేక శీలలు కొడుతున్నాను అయినా కానీ నువ్వంటే నాకు ఇష్టం బిడ్డా అన్నావయ్యా. నిన్ను ఎన్ని బాధ పెట్టినా ప్రాణము పోతే, ప్రాణము నా వల్లనే ప్రాణము పోతుంటే, నా వల్లనే రక్తము కారుస్తుంటే నువ్వంటే ఇష్టమా? అబ్బా ఎంత ఇష్టపడ్డావయ్యా.
ఏ తల్లి ఇష్టపడుతుంది ఇలాగా? ఏ తండ్రి ఇష్టపడతారు ఇలాగా? ఏ బిడ్డలు ఇష్టపడతారు ఇలాగా? ప్రాణము తీసేస్తుంటే, రక్తము కారిపోతుంటే, ప్రాణం పోతుంటే, అది నా వల్లనే ప్రాణం పోతుంటే ప్రభువా ఇష్టము ఇష్టమని చెప్పావా? నేనంటే ఎంత ఇష్టము ప్రభువా. ఆయన మన కోసం ఇష్టపడి నా కోసం. ఏంటి ఈ లోకము లోకం అంటే ఎవరు? లోకం పరలోకం వెళ్ళాలా, నువ్వు వెళ్తావా? నా కొరకే ప్రభు ఇంత బాధ అనుభవించాడని నువ్వు నమ్మితే నువ్వు పరలోకం. నా కొరకయ్యా అంత బాధ అనిపించు, అంత శ్రమ అనిపిస్తూ కూడా అంటున్నాడు, నువ్వంటే ఇష్టము. నువ్వు ప్రాణం తీసేస్తున్నావా? తీసేసినా పర్వాలేదు, నువ్వంటే నాకు ఇష్టం. ప్రాణం నీ కొరకు ప్రాణం పెట్టేస్తాను చూడు, నువ్వంటే ఎంత ఇష్టమో. నీ కొరకు చివరి బొట్టు వరకు రక్తం కార్చేస్తాను చూడు, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో. సిలువ మరణము మన మీద ప్రేమతో ఇష్టపడి ప్రాణం అప్పగించాడు, తనకు తాను అప్పగించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత ఇష్టమండి సంత జనము చేసుకోవడానికండి, తన కుమారులు చేసుకోవడానికండి, కుమార్తెలు చేసుకోవడానికండి, వారసత్వం ఇచ్చేయడానికండి, తన స్వాస్థ్యం ఇవ్వడానికండి, తన దగ్గర ఉండడానికండి, సదాకాలం ఆయనతో కలిసి ఉండడానికండి ఇష్టపడ్డాడండి. బా ఎంత ఆనందం అంటే, ఎంత సంతోషము ప్రియబిడ్డ. ఆయన ఇష్టము గురించి దేవుడు నీతో మాట్లాడుతుంటే నీ హృదయము బద్దలపోతూ ఉండాలి, నీ ఒళ్ళు పులకరింపు వస్తూ ఉండాలి. ఆయన ఇష్టమును తెలుసుకుంటున్నప్పుడు, అయ్యా నువ్వు ఎంత ఇష్టపడ్డావో నా కోసం, ప్రేమించానన్నావు, ప్రేమ ఎలాగో తెలుసా? ఇష్టపడి ఇష్టపడే ప్రాణాన్ని ఇచ్చావయ్యా. ఇష్టపడే తన శరీరాన్ని అప్పగించేశాడు, ఇష్టపడే తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చేశాడండి. ఎంత ఇష్టపడ్డాడండి తన జనులు చేసుకోవడానికి. ఇష్టపడుతున్నాను, నేను ఇష్టపడుతున్నాను అంటూ ఉంటారు. ఆ ఇష్టం ఎలాగా? ఏ మనుషుడు ఇస్తాడు మన కోసం ప్రాణం? ఏ మనుషుడు ఇస్తాడు రక్తము మన కోసం? ఇష్టపడుతున్నానని చెబుతున్నారు. లోకములో దేవుని ప్రేమ కంటే, ఆయనకున్న మన ఎడలో ఉన్న ఇష్టము కంటే ఈ లోకములో ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు ఈ ప్రేమ, ఎవరికి అంత ఇష్టం ఉండదు. ఒకవేళ తన కన్న బిడ్డే, కన్న తల్లి, కన్న తండ్రి కొడుతుంటే హింసిస్తుంటే అంటాం, వారినే మాట అంటాం, ఇలా కొడుతున్నావు, హింసిస్తున్నావు, నువ్వు ఇది బ్రతకా, నువ్వు బిడ్డవా, లేకపోతే నువ్వు భర్తవా, లేకపోతే నువ్వు తల్లివా, నువ్వు తండ్రివా. మరి ఆ మాట మన ప్రభు అనలేదే, మనం అనగలుగుదామా ఆ మాట? కొడుతుంటే హింసిస్తుంటే నేను అనగలుగుతున్నా ఆ మాట? నేను అనగలుగుతున్నా? నేను అంటాను ప్రభు దగ్గర, ప్రభువా నాలో కూడా లేదయ్యా ఆ ప్రేమ, ఆ ఇష్టం, అంత ఇష్టపడే విధానం నా దగ్గర లేదయ్యా. ఎవరైనా కొడుతుంటే, హింసిస్తుంటే, రక్తం కారిపోయేలా చేస్తుంటే, ప్రాణాన్ని తీసేస్తుంటే, అయ్యా నువ్వంటే ఇష్టమని వారితో చెప్పలేం కదా. నేను చెప్పలేం, ఎవరని చెప్పలేం, ఈ లోకంలో ఎవరని చెప్పలేం నువ్వంటే ఇష్టం, నువ్వంటే ఇష్టమని. కానీ నానా అందరి ప్రేమ కన్నా గొప్పదే, అందరు ఇష్టపడేదానికంటే నీ ఇష్టమే అసలైన ఇష్టం, అది గొప్పదైన ఇష్టం నాయన అది. అంత గొప్ప ఇష్టాన్ని మనము దేవుని పక్క పెట్టొద్దండి. అటువంటి గొప్ప దేవుని ఇష్టమును, అంత ప్రేమను, అంత ఇష్టాన్ని మనకి ఇస్తుంటే, పంచుతుంటే దాన్ని పక్కన పెట్టేసి ఏ ప్రేమ కోసం, ఏ ఇష్టం కోసమను నువ్వు ఎదురు చూస్తున్నావు? ఎవరు ఇష్టపడట్లేదని నువ్వు కృంగిపోతున్నావు? ఈ లోకములో ఎంతోమంది ప్రాణాలు తీసేసుకోవడానికి కాల కారణం ఏంటో తెలుసా? ఎవరో ప్రేమించట్లేదని, ఎవరో ద్వేషిస్తున్నారని, ఎవరో బాధ పెడుతున్నారని. ఏంటి యవనస్తులు, యవనస్తులు ఈ మధ్యకాల సమయంలో నేను కొన్ని వార్తలు విన్నాను యూట్యూబ్లోనే. ఒక అమ్మాయి, అమ్మాయి అంటే అమ్మాయి కాదు, తల్లే, ముగ్గురు బిడ్డల తల్లి. రెండో పెళ్లి చేశారు ఆ అమ్మాయికి. పెళ్లి చేస్తే ముగ్గురు పిల్లలు పుట్టారు. పుట్టాక tenth class get together party పెట్టుకున్నారంట. ఆ పార్టీకి వెళ్ళిందంట. గెట్ టుగెదర్ పార్టీకి వెళితే అక్కడ టెన్త్ క్లాస్లో చదువుకున్న తన ఫ్రెండ్ పరిచయం అక్కడ కలుసుకున్నారు. టెన్త్ క్లాస్లో చదువుకున్నారు వాళ్ళు. ఒకరి గురించి ఒకరు చెప్పుకున్నారు, ఈ అమ్మాయి ఏం చెప్పుకుంది ఇలాంటి పరిస్థితి అని తను చెప్పుకున్నాడు. అప్పటి నుంచి వీళ్ళిద్దరూ సంబంధం ఏర్పాటు అయిపోయింది. ముగ్గురు బిడ్డల తల్లి. ఏంటి ఇది రియల్? ముగ్గురు బిడ్డల తల్లి సంబంధం కలిసింది ఎవరికి ఆటంకంగా ఉంటున్నారని ముగ్గురు బిడ్డలను కూడా చంపేసింది. తర్వాత బయటపడిపోయింది. ప్రియులారా, తప్పు పాపం ఆగదండి. వెంటనే ఆమె తల్లి కన్న తల్లే కసాయిగా మారిపోయిందండి. బిడ్డలను చంపేసింది. తర్వాత మీరు తర్వాత చూసుకోవచ్చు యూట్యూబ్లో ఎంత భయంకరమైన రోజులు, ఏ ఎంత భయంకరంగా ఉన్నాయి రోజులు. దేని బట్టి, దేని బట్టి, దేని బట్టి, ఎవరి ఇష్టాన్ని బట్టి బిడ్డలు, ముగ్గురు బిడ్డలు తల్లే పాపం చేసి బిడ్డలు పోగొట్టేసుకొని ఆఖరికి ఆమె ఆమె చేసిందని తెలిసి జైలు పాలైపోయింది. బిడ్డ, లోకము చాలా భయంకరంగా ఉంది. ఆ సాతాను ఎవరిని మృంగుదామని గర్జించే సింహాలు తిరుగుచున్నాడు. బహు జాగ్రత్త.
మనలోకి ఏది ఏది ఇష్టముగా ఉండకూడదు. మన చూప, మన మాట, మన ప్రవర్తన, మన ఆలోచన, ఏ విషయం ఏ ఇష్టపడుతున్నావు, ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడుతున్నావు, ఎవరితో సంభాషించడానికి ఇష్టపడుతున్నావు, ఎవరితో ఎక్కువ సమయం ఉండడానికి ఇష్టపడుతున్నావు, ఏ పని చేయడానికి ఇష్టపడుతున్నావు? బహు జాగ్రత్త. ఇష్టపడిన వాడు బాధపడిపోతుంటాడు. ఓ నిన్ను నీ గురించి ఇష్టపడి దెబ్బలు తింటే, నీ గురించి ఇష్టపడి నీ కొరకు ప్రాణం పెట్టేస్తే, నీ కొరకు ఇష్టపడి ఇదిగో నా జీవితం నీకు ఇచ్చేస్తే, బిడ్డా, ఇష్టపడిన వాడు వైపు చూడకుండా నాకు ఇష్టం లేని పనులు చేస్తున్నావా అని ఆయనను మరలా సిలువకు అప్పగించేస్తున్నామా? ఏం చేస్తున్నాం మనం? ప్రియబిడ్డ, దేవునికి ఇష్టం లేని పనులు చేసిన ఆ ఇశ్రాయేలు వారితో దేవుడు ఏం చెప్పాడు? ఇష్టం లేని దేవునికి ఇష్టం లేని పనులు చేస్తున్న జనులతో ఏమని చెప్పాడు? మీరు నా జనులు కాదు, నీకు ఇష్టమైన పనులు చేసి దేవుని జనులకు జనులు కాదు అన్న మాట అనిపించుకోవద్దు. దేవునికి ఇష్టమైన పనులు చేద్దాం. మనకిష్టం వచ్చినట్టు బ్రతకడానికి కాదు, మనకిష్టం వచ్చినట్టు బ్రతకడానికి కాదు మన దేవుడు మన కోసం ప్రాణం పెట్టింది. ఏ లోకంలో మనకంటే తెలివి గలవారు, జ్ఞానము కలిగిన వారు, మనకంటే ఇంకా మంచివారు, యోగ్యులు ఉన్నారు. వారి మీద ఎందుకు ఇష్టపడలేదు? మన మీద ఎందుకు ఇష్టపడ్డాడు? మన కోసం మనం ఎందుకు ఇష్టప ఆయన ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు మనల్ని, ఆయన కుమార్తెలుగా కుమారులుగా ఎందుకు చేసుకున్నాడు మనల్ని? ప్రియబిడ్డ, ఆయనకి ఇష్టమై ఉంది ఆయన కృప, ఆయన కృప. మన యోగ్యత, మన మంచితనము, నీతి కాదు, ఎదరత కాదు. ఆయన కృప ద్వారా, ఆయన కృప మన హృదయంలో ప్రేరేపించబడిన ఆ ప్రభు నా కొరకు ప్రాణం పెట్టాడని ఆయన కృప ద్వారా ఆయన ఇష్టపడడం వలన మనం రక్షణలోకి వచ్చామండి. ఆ యోగ్యత వారికి లేదో మనకిచ్చాడు. ఆ ఇష్టము, ఆ దేవుని ఇష్టము వారి మీద లేదో మన మీద ఉంది. మంచి చెడులు ఇంకా చేయకముందే, తల్లి కడుపులో ఇంకా ఉండగానే, ఒకే తండ్రి బిడ్డలు ఒకే తల్లి గర్భములో ఒకే రోజు ఒకే సమయంలో వచ్చారు ఏశావు యాకోబు. మంచి చెడు లేదో చేయకముందే యాకోబుని దేవుడు ఎన్నుకున్నాడు. అమ్మాయి, మంచి ఏదో చెడేదో పుట్టాక చేశాక కర్మఫలమును బట్టి చేశాడంటారు. నా దేవుడు ఏం చేశాడో తెలుసా? జగతి పునాది వేయకముందే, తల్లి గర్భములో పిండము ఏర్పాటాకముందే యాకోబుని బట్టి ప్రత్యేకముగా కలిగి ఉన్నాడు. యాకోబు, యాకోబు, నీ నుండి పన్నెండు మంది బిడ్డలు వస్తారు, పన్నెండు గోత్రాలు వస్తారు, పన్నెండు రోజులు వస్తారయ్యా ఆయన ముందుగానే దేవుడు ఏర్పాటు అయి ఉంది. అందుకే తల్లితో చెప్పాడు, పుట్టాక మంచి చెడు చేశాక కాదు, తల్లి గర్భములో ఉండగా నేను చెప్పేస్తున్నాను, యాకోబు తన ఆహా పెద్దవాడు, చిన్నవాడికి పెద్దవాడు దాసుడైపోతాడు. మనల్ని కూడా గర్భములో ఏర్పాటాకముందే, జగతి పునాది వేయకముందే ఇష్టపడిపోయాడండి. ఇష్టపడిపోయి తల్లి గర్భములో ఉండగానే మన దేవుడు ఏం చేశాడంట?
ప్రాణం పెట్టాడు. అమ్మాయి, మనం పుట్టాక తప్పు చేశాక అప్పుడు ప్రాణం పెట్టలా, పుట్టక ముందే నా బిడ్డ ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది నా బిడ్డ అని తెలిసి అప్పుడే ప్రాణం పెట్టేశాడా. ఇది మనం నమ్మకం పెట్టాలి, విశ్వాసము ఏంటి. ఇది ఆయన ఇష్టమై ఉందండి. ఆయన ఇష్టం, ఆయన ఇష్టము ఇష్టము కలిగి ఉన్నాడు కాబట్టి నేను ఈరోజు దేవుని మందిరంలో ఉండగలుగుతున్నాను. మనం నమ్మాలి, ఆయనకి ఇష్టమై ఉంది. ఒకే గర్భంలో పుట్టిన ఏశావు ద్వేషించాడు, యాకోబును దేవుడు తన స్వజనుగా చేసుకున్నాడు, సొంత జనంగా చేసుకున్నాడు అండి. అది దేవుని కృప లేకపోతే కదా? అది దేవుని ఇష్టమై ఉందా లేదా ప్రేమిడా? అది దేవునికి ఇష్టమండి. మనం దేవుని బిడ్డలమండి, దేవుని కుమారులమండి, దేవుని కుమార్తెలమండి. మనము దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఏమిటంట, దేవుడు మన కోసం ఇష్టపడి తన జనముగా చేసుకున్నాడు. ఆ జనం ఎవరంట? ఆయన కుమారులము, కుమార్తెలము.